హాయ్ అండి, నిరుద్యోగ అభ్యర్థులకు ఇది ఒక గుడ్ న్యూస్ అండి. LICలో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 350 అసిస్టెంట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ పోస్టులు ఖాళీలకు గాను నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఏదైనా యూనివర్సిటీ నుంచి డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులైతే మంచి అవకాశం అండి. ఆగస్టు 16 నుండి సెప్టెంబర్ 8 వరకు అయితే అప్లై చేసుకోవడానికి గడువు ఇచ్చారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. మొత్తం 350 వేకెన్సీస్ ఉన్నాయండి. ఏజ్ వచ్చి 21 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపల మధ్యన అయితే ఉండాలి. 2025 ఆగస్టు 1 నాటికి 30 ఏళ్ళు దాటకుండా ఉండాలండి ఏజ్. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు 3 ఏళ్ళు, దివ్యాంగ అభ్యర్థులకు 10 నుంచి 15 ఏళ్ళు ఏజ్ సడలింపు అనేది ఉంటుందండి. దరఖాస్తు ఫీజు వచ్చి 700 రూపాయలు. ఉద్యోగ ఎంపిక అనేది ఎగ్జామ్ ద్వారా అయితే జరుగుతుందండి. ఇంటర్వ్యూ, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఫైనల్ సెలక్షన్ అనేది జరుగుతుంది. నెలకు జీతం 88,635 నుండి 1,69,025 రూపాయల వరకు సంపాదించవచ్చండి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఆగస్టు 16 నుండి సెప్టెంబర్ 8 వరకు అయితే అప్లై చేసుకోవడానికి గడువు అనేది ఇచ్చి ఉన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.